వర్ధిల్లాలి రైతుల ఐక్యత. కొనుగోలు చేయాలి, తెరిపించాలి గేటు తాళంను తక్షణమే.
నమ్మి ఆశపడ్డ రైతువు నీవు, నమ్మి ఆశపడ్డ రైతువు నీవు, పంట బాగా వండాలి.
రావాలి రావాలి.
3 రోజులు డే అండ్ నైట్ సెంటర్ ఇక్కడే ఉంచుకున్నాడు ఆయన.
ఇచ్చిన ధాన్యాన్ని కూడా
మాట్లాడదాం, పిలిపించిండు, మాట్లాడిండు, చర్య తీసుకున్నాడు, చేపించిండు.
తీసుకొచ్చి ఎంఆర్ ఆర్డీఓ ఉన్న రమేష్ సార్ తీసుకొచ్చి
ఆయన అమ్మాలి అమ్మాలి సార్.
రైతులను ఇబ్బంది పెడుతున్నారు, కార్మికులను ఇబ్బంది పెడుతున్నారు, అధికారులకు మాత్రం జీతం వేస్తున్నారు.
సార్ ఇప్పుడు గేటు తాళాలు సార్, గేటు తాళాలు వేసి రైతులకు న్యాయం చేస్తున్నారు. ఈ మార్కెట్ అని చెప్పండి, కలెక్టర్ చేస్తాడని చెప్పండి.
మీరే చెప్పండి సార్, మీరు చెప్పినట్టు వింటాము.
మిల్లుల కాడ అడ్డి పౌచారు అమ్ముకుంటాను, మిల్లుల కాడ అడ్డి పౌచారు.
మిల్లర్లనేమో రేటు
మార్కెట్లో 2 ఐకేపీ సెంటర్ ఇచ్చిండు సార్. మేము 15 రోజులతో చెప్తున్నాం సార్, నువ్వు బయటికి రా.
లెటర్లు ఇచ్చినాం, మాట్లాడినాము, లెటర్లు ఇచ్చినాం.
ఆ లెటర్ ప్యాడ్ పెట్టండి సార్.
కలెక్టర్ సార్ పెట్టుకో, బయట పెట్టుకొని తాళం వేసి సీలేయి అని చెప్పిపోయిండు అన్నమాట కలెక్టర్ సారు. కానీ ఇన్ని ఏళ్ళ నుంచి మేము చేస్తున్నాం, కానీ కలెక్టర్ ఇట్లా వచ్చి నిలబడి తిరిగి అమ్మిచ్చిపోయిండు, కానీ మూసేయని చెప్పలే. ఏ కలెక్టర్ సార్ వచ్చినా కానీ, ఏ చైర్మన్ వచ్చినా కానీ.
గవర్నమెంట్ కొత్త అంటే ఆడ పోసుకున్నారు, ప్రైవేట్ ఈడ పోసుకున్నారు.
కానీ ఈసారే చేస్తుండు ఇట్లా వందల మందిని పొట్ట కొడుతుండు ఈ సారు, పొట్ట కొడుతుండు.
అది లేదు ఇది లేదు, మొత్తమే మూతేసిర్రు.
అది న్యాయం కాదు, అన్యాయం అది.
కలెక్టర్ కలెక్టర్ వచ్చి 3 రోజులు మార్కెట్లో పడేమని పంపించిండు. ఇంత దుర్మార్గమైన పరిపాలన ఎప్పుడు లేదు.
మిల్లులో అయితే మద్దతు ధర కలెక్టర్ సార్ ఇప్పుతుండు, నీకేమెరక? అట్లా మాట ఇట్లా కాదు.
ఆ మార్కెట్ మేము చేస్తున్నాం సార్, బంద్ పెట్టుకున్నాం, మేము వెళ్ళిపోయి అందరూ.
ఐకేపీలు పెట్టించి రెండు ఐకేపీలు గేట్లు తాళాలు వేసే దుర్మార్గం వచ్చేది ఎక్కడ లేదు సార్. 4 రోజులు సార్, 15 రోజులు సార్, 5 రోజులు ఆగండి సార్, 15 రోజులు, 15 రోజులు అయితే సార్, ఒక్క రోజు రెండు రోజులు కాదు.
చేసి పెట్టి మొత్తం కూలగొట్టండి పోయిందని అక్కడనే అమ్ముకుంటారు, పైన కాడే అమ్ముకుంటారు సార్. ఆనే అమ్ముకుంటారు. మరి ఏం చేస్తారు?
మేము కూడా కోరుతున్నాం సార్, మిమ్మల్ని గేట్ తాళం తీయించమంటున్నాం సార్. మేము ఏ ఆలోచన లేకుండా గేటుకు తాళం
అయితే మన మార్కెట్ యార్డ్లో ఎంఎస్పీ రేటు పర్చేజ్ చేసే పరిస్థితి లేదు కాబట్టి ఏదన్నా కూడా మార్కెట్ యార్డ్లో కాకుండా బయట ఏదైనా పర్చేస్ సెంటర్స్లో అమ్ముకోవాలి. మార్కెట్ యార్డ్లోకి వచ్చిన తర్వాత రైతులు ప్రైవేట్ రేట్కి అమ్ముకునే అవకాశం ఉంది కాబట్టి రైతులు ఆ రకంగా నష్టపోకూడదన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లా యంత్రాంగం కానీ ఆ రకంగా తీసుకోవడం జరిగింది.
ఆగు, నేను మాట్లాడతా. జనగామ వ్యవసాయ మార్కెట్కు ఒక ప్యాడే వస్తుందా, ఇంకా వేరే వస్తువు కూడా వస్తుంది? మీరు చెప్పండి.
మేజర్గా ప్యాడీ వస్తుంది, మిగతా
ఎక్కడ అమ్ముకోవాలి చింతపండు? ఇప్పుడు చింతపండు ఎక్కడ అమ్ముకోవాలి? మొక్కజొన్న ఎక్కడ అమ్ముకోవాలి? కుంకుడుకాయలు ఎక్కడ అమ్ముకోవాలి?
పల్లికాయ వస్తుంది, చింతపండు వస్తుంది, జొన్నలు వస్తున్నాయి.
మీకు ఏమైనా అవగాహన ఉందా? అసలు అవగాహన ఉండి మాట్లాడుతురా?
అవి కాకుండా మిగతా వాటికి అలో చేద్దామని ఆలోచన.
ఒకటి సార్, ఇప్పుడు నాకు కొందరు మంది రైతులు వచ్చి బిడ్డ పిల్లలు కొడుకు అర్జెంటుగా అమ్ముకుంటారు మార్కెట్లో,
గేట్ తాళం వేసుకుంటే ఎట్లా వస్తాయని.
అవును,
అర్జెంటుగా అమ్ముకుంటారు. ఇప్పుడు ఆడికి పోతే లేట్ అయితే అర్జెంటుగా అమ్ముకోవాలి, అమ్ముకొని రా లక్ష్మి అయితే మరి మీ మార్కెట్ ఎందుకు తాళం వేసుకోండి. ఇక ఇప్పుడు 70 సంవత్సరాల నుంచి మీ మార్కెట్
ఒక నెల జీతం ఆగితే అప్పుడు లొల్లి పెడతారు.
మీకు తెలంగాణ గవర్నమెంట్ మీకు ఈ మార్కెట్ గేటు తాళమేమైనా మీకు మౌఖికంగా లెటర్ పూర్వకంగా ఇచ్చిందా? లేదు కలెక్టర్ గారు ఇచ్చిరా? ఆ లెటర్ మాకు చూపించండి.
లెటర్ ఏమి ఇవ్వలేదు
లెటర్ ఇవ్వకపోతే ఎట్లా మీరు ఎట్లా చేస్తారు? ఎట్లా అమలు చేస్తారు?
సార్.
ఎట్లా అమలు చేస్తారు? పిలవండి కలెక్టర్ గారిని. ఎట్లా అమలు చేస్తారు మీరు? ప్రభుత్వం నడుస్తుందా లేకుంటే వ్యక్తులు నడుస్తున్నారా? ప్రభుత్వ యంత్రాంగం ఉందా?
హాస్పిటల్లో ఉన్న రైతు ఆపద ఆయన పరిస్థితి ఏం కావాలి?
కాదు కాదు.
బిడ్డ పెళ్లి చేసుకునే రైతు పరిస్థితి ఏం కావాలి?
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.